హాయ్, మీరు ఆంటర్ప్రినర్షిప్ గురించి, బిజినెస్ గురించి, మీరు డెవలప్ అవ్వడానికి ఏ స్కిల్స్ నేర్చుకోవాలని ఆలోచిస్తున్నారా? అయితే వెంటనే Backbenching with Vivek క్లిప్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, because this is going to blow your mind.
Nikila, first customer అంటారు కదా, చాలా అసలు ఆ ఫీలింగే వేరు ఉంటుంది అన్నమాట. ఫస్ట్ టైం మనం ఎవరికైనా మనం మన బిజినెస్ ఎస్టాబ్లిష్ చేసుకొని అన్ని స్ట్రగుల్స్ పడి ఒక ప్రోడక్ట్ క్రియేట్ చేసి లేకపోతే ఒక సర్వీస్ క్రియేట్ చేసి తీసుకెళ్ళి ఒక ఫస్ట్ టైం ఒక కస్టమర్కి ఇస్తే మన మీద అసలు ఎవరైనా కొంటాడా లేదా అని మైండ్ సెట్తో మనం వెళ్ళి ఒక్కసారి Customer తీసుకుంటే అదొక డిఫరెంట్ మజా వస్తుంది.
హ్మ్.
Talk to me about your first customer.
First నేను యాక్చువల్లీ నా ఇన్‌స్టాగ్రామ్ జర్నీ స్టార్ట్ చేయకముందు నేను పాపప్స్ చేసేదాన్ని.
ఓకే.
సో, పాపప్స్ అంటే ఎగ్జిబిషన్‌లో మనం డిస్‌ప్లే చేయడం.
ఏ ఎగ్జిబిషన్స్లో?
అండ్ ఇప్పుడు నార్మల్‌గా ఇలా హై లైఫ్ అని, సూత్ర అని ఇక్కడ ఫ్యాషన్ ఎగ్జిబిషన్స్ ఉంటాయి కొన్ని హైదరాబాద్‌లో.
Okay.
So, fashion and lifestyle exhibitions. So, దాంట్లో చేశాను. And that journey also started in a very interesting way. నేను ఆల్మోస్ట్ నా జాబ్ అయిపోయిన తర్వాత నుంచి I started doing my research on clothing. BTech అయిపోయిన తర్వాత నుండి.
Right right.
So, జాబ్‌లో జాయిన్ అయిన తర్వాత so, I started doing my research clothing line పైనే, బట్ not in the
ఎందుకు క్లోతింగ్ లైన్ పర్టికులర్, ఎందుకు అంత క్లోతింగ్ లైన్ మీద ఇంట్రెస్ట్?
అది kind of interest that got generated for no reason. Sarees పైన కాదు మళ్ళీ అది. లైక్ నార్మల్‌గా I used to నాకు చాలా ఇష్టం డ్రెస్ అప్ అవ్వడం.
ఓకే.
సో, అలా నా ఇంట్రెస్ట్ అనేది క్లోతింగ్‌లో ఉండిందేమో మేబీ.
రైట్.
అండ్ అలా నేను I approach కొన్ని స్టోర్స్‌ని, I mean like franchises కోసం అదంతా అప్రోచ్ అయ్యాను. అప్పట్లోనే లైక్ 2016, 17లోనే హైదరాబాద్‌లో మన ఏఎంబీ మాల్ పక్కన ఇప్పుడు అన్నీ పెద్ద పెద్దవి వచ్చేసాయి. అప్పుడు యాక్చువల్లీ అది అండర్ కన్‌స్ట్రక్షన్ ఉండింది. సో, నేను అక్కడెళ్ళి రెంట్ ఎంత పడుతుంది? ఏంటి? అదంతా కనుక్కున్నాననమాట అప్పట్లోనే.
Okay.
వెళ్ళి అక్కడ ఒక ఏది పెడితే వర్కౌట్ అయితది అని ఆలోచించి అక్కడ ఇలాంటిది పెట్టొచ్చు. లైక్ ఒక మంచి బ్రాండెడ్ స్టోర్ పెట్టొచ్చు. వర్కౌట్ అవుతది అని అప్పుడే I got that thought. ఇప్పుడు అక్కడ చాలా పెద్ద బ్రాండ్స్ ఉన్నాయి యాక్చువల్లీ.
రైట్.
యాహ్! సో, దానికి loan process <laughs> hopefully yeah!
Eventually, hopefully you someday.
But I am doing good online as well.
Right.
ఆన్‌లైన్‌లో కూడా చేస్తున్నాను కాబట్టి నాకు స్టోరే పెట్టాలి అని అదేం పర్టిక్యులర్‌గా లేదు.
రైట్.
అండ్ అప్పుడు నేను లోన్ ఎలా వస్తది అదంతా ఆ టైంలోనే కనుక్కోవడం జరిగింది. బట్ కొన్ని రీజన్స్ వల్ల అంటే ఏరియాకి ఇది బడ్జెట్ ఎక్కువైపోవడం, చాలా ఇట్లా ఏదో ఒక Constraint వల్ల అది that didn't go forward.
Right. Right.
So, అలా నేను నా వర్క్ నేను చేసుకుంటూ ఉండేదాన్ని. అలా ఒక 3 ఇయర్స్ అయిపోయింది జాబ్‌లోనే. అయిపోయిన తర్వాత వన్ ఫైన్ డే ఊరికే సండే సోల్ సంతే అని ఒక మన ఎగ్జిబిషన్ ఉంటుంది కదా! సో, దానికి నైట్ కాన్సర్ట్స్ అవుతాయి అక్కడ. దానికి వెళ్ళడానికని చెప్పేసి, because అమ్మాయిలకి ఇంట్లో కొన్ని రెస్ట్రిక్షన్స్ అవి ఉంటాయి గదా! నాకు నైట్ ఇంట్లో 10:00 కల్లా కట్ ఆఫ్ టైమ్ ఉండేది.
హుహు.
ఫ్రెండ్స్‌తో అలా బయటికెళ్ళినా 10 కల్లా ఇంటికొచ్చేలాగా.
Right.
So, I had to take my mom's permission. అమ్మ ఇట్లా ఇదుంది, నేను వెళ్తాను నైట్ అంటే, సో, మా మమ్మీకి అర్థమైంది ఏంటంటే నేనేదో ఎగ్జిబిషన్‌కెళ్తున్నాను అని చెప్పి.
హ్మ్.
ఎప్పుడు ఎగ్జిబిషన్, ఎగ్జిబిషన్ అని ఎళ్ళడమేనా, నువ్వేదైనా చేసేదుందా అని అడిగింది మా మమ్మీ.
మీ మమ్మీ అడిగారు మిమ్మల్ని.
అడిగారు.
Wow!
<chuckles> ఏదైనా చేసేదుందా అంటే ఏదో అది it's like ఆ మినిట్ సంథింగ్ హిట్ మీ.
Nice mom. <chuckles> Okay. హ్మ్.
ఆ టైంలో నేను అనుకున్నాను. సో, నెక్స్ట్ కమింగ్ పాపప్ ఏముందని చూసాను. చూస్తే 3-4 డేస్‌లో ఒక పాపప్ ఉండింది.
ఓకే.
దాంట్లో స్టాల్ కావాలి.
హ్మ్.
సో, వాళ్ళతో మాట్లాడాను. That was చాలా ఎక్స్‌పెన్సివ్. నా మంత్ సాలరీ అడిగారు. <chuckles> 3 డేస్‌కి.
<laughs>
3 డేస్‌కి మంత్ సాలరీ ఏంట్రా, అసలు వర్కౌట్ అవుద్దా అనుకున్నాను.
ఓకే.
తర్వాత ఒక ఫ్రెండ్ ఆల్రెడీ చేస్తుంది దాంట్లో. తనని అడిగాను ఇలా వర్కౌట్ అవుద్దా అంటే, మనం పార్ట్నర్‌షిప్‌లో చేద్దాం కదా స్టాల్‌ని. Will share కదా! నాకు ఎలాగో నాది పెద్ద స్టాలే తీసుకున్నాను అనుకోకుండా అన్నది. So, that was the first opportunity. And ఇది ఆపర్చునిటీ పక్కన పెడితే 3 డేస్‌లో హ్యాండ్లూమ్ శారీస్‌తో అసలు డీల్ చేసిన దాన్ని కాదు ముందు నుంచి. నేను 3 డేస్‌లో స్టాక్ అంతా సెట్ చేయాలి. ఒక పాపప్‌కి సరిపడా.
హుహు.
సో, నేను మా డ్యాడీకి కాల్ చేశాను.
హుహు.
డ్యాడీకి కాల్ చేసి ఇలా ఉంది. Help me out. Help అని అడగడం వల్ల my thing started. నేను usually I don't seek help ఎక్కడి నుంచి. But that is the very first time I took help. And ఇప్పుడు వరకి అంతే అనుకుంటా నేను తీసుకున్న హెల్ప్ అయితే. సో, ఎందుకంటే we have connects with the weavers. మా ఫాదర్ ఏంటి అంటే ఆల్మోస్ట్ ఏజెస్ నుంచి మాది ఒక సిల్క్ యూనిట్ ఉంది. ట్విస్టింగ్ అండ్ రీలింగ్ యూనిట్ అని చెప్పి silk processing unit basically. Raw silk వస్తది. మా దగ్గర ప్రాసెస్ అయ్యి మా దగ్గర నుంచి వీవర్స్‌కెళ్తది. సో, వీవర్స్‌కి కావాల్సిన రా మెటీరియల్స్ అన్నీ దొరికేస్తాయి. సో, అలా కాంటాక్ట్స్ ఉన్నాయి. సో, ఆ కాంటాక్ట్స్‌తో నేను కొంచెం ఇన్వెస్ట్ చేసి కొన్ని శారీస్ తీసుకున్నాను.
హుహు.
సో, ఆ శారీస్ చాలా చిన్నది వివేక్ నేను స్టార్ట్ చేసింది. ఒక టేబుల్ ఫుల్ ఆఫ్ శారీస్. చిన్న ఇన్వెస్ట్‌మెంట్‌తో అలాగా.
ఈ రూమ్ అంతా కూడా ఉండదు.
<laughs> చిన్న టేబుల్ వివేక్.
ఒక టేబుల్ అంతే.
టేబుల్ పైన శారీస్ పెట్టుకున్నాను.
రైట్.
అండ్ ఫస్ట్ డే నేను ఎగ్జిబిషన్‌కి 9:00 స్టార్ట్ చేయాలంటే నేను 11:30, 12కెళ్ళాను. వెళ్ళి ఫటాఫట్ టేబుల్ పైన సెటప్ చేసుకున్న తర్వాత క్రౌడ్ స్టార్టెడ్ కమింగ్. దాంట్లో ఇప్పటికీ గుర్తుంది. ఫస్ట్ ఒక లేడీ వచ్చి ఇది ఎంతమ్మా అంటే నేను ప్రైస్ ట్యాగ్స్ అన్నీ వేసుకుంటారు గదా! సో, అది చూసుకొని ఇంత కాస్ట్ ఇంత పడుతది అని చెప్పాను. ఏం బార్గెయిన్ చేయలేదు. ఫాస్ట్ జస్ట్ ఇమ్మీడియేట్‌గా పికప్ చేసేసింది తను.
తీసేసుకుంది.
తీసేసుకుంది. I was like bargain చేస్తారేమో అనే మెంటాలిటీలో ఉండేదాన్ని.
Okay. ఓకే.
యాహ్! చేసేవాళ్ళు కూడా వచ్చారు తర్వాత. But she did not bargain.
Right. So నీ ఫస్ట్ బోని వితౌట్ బార్గెన్ వచ్చిందన్నమాట.
Yeah!
How was your confidence level at that point of time?
చాలా అంటే కాన్ఫిడెన్స్ లెవెల్ ఫస్ట్ కస్టమర్‌తో అనడం కంటే first day of business is a great thing. First day నా టేబుల్ పైన 3, 4 చీరలు తప్ప ఏం మిగలలేదు.
ఎన్ని పట్టుకెళ్ళావు?
నేను I took almost ఒక 45, 50 శారీస్ తీసుకెళ్ళానేమో.
సో 50 శారీస్లో 4 శారీస్ నీకు మిగిలినాయి అంతే.
ఒక 5 శారీస్ మిగిలాయేమో. లైక్ ఏ ఏ పాపప్‌లో అయినా ఒక రోజులో 10 శారీస్ అమ్మితే that's great అంటారు.
వావ్! సో ఆల్మోస్ట్ 90% అమ్మేసావు.
నేను that is like అంటే అన్ని పారామీటర్స్, because ఆ రోజు ఎక్కడ ఎగ్జిబిషన్ లేకపోవడం, that was a long weekend, అన్నీ కలిసొచ్చాయి బేసిక్‌లీ.
అన్నీ కలిసి వచ్చినాయి నీకు.
అది నాకు తర్వాత తెలిసింది.
రైట్.
అందుకు అయిందని.
రైట్.
సో, నెక్స్ట్ డే మళ్ళీ వచ్చింది. ఇన్వెస్ట్ చేసి మళ్ళీ తెచ్చాను. ఆ 3 డే పాపప్ మళ్ళీ అదే చేశాను. సో, అట్లా నేను పాపప్స్ చేస్తూ ఉండేదాన్ని.
హుహు.
సో, ఈ పాపప్స్‌లో అందరూ అడిగేవాళ్ళు. I want your contact number. How to contact you? How to reach you? ఏదైనా కలెక్షన్ ఆన్‌లైన్‌లో చూడొచ్చా? సో, ఈ ఆన్‌లైన్, ఆన్‌లైన్, ఆన్‌లైన్ అంటే అందరూ నా పర్సనల్ ఇన్‌స్టాగ్రామ్ హ్యాండిల్‌కి రిక్వెస్ట్ పెట్టేవాళ్ళనమాట.
హుహు.
So, I am like little private person and నాకు అలా అందరూ పర్సనల్ అకౌంట్‌కి, సో, సరే ఇలా అయితే ఎలాగో పర్సనల్ అకౌంట్‌లో నా ఫోటోస్ తప్ప ఏం ఉండవు శారీకి రిలేటెడ్ అని చెప్పి అప్పుడు నేను ఒక పేజ్ ఓపెన్ చేశాను. వస్త్రమ్స్ అని చెప్పేసి. వస్త్రమ్స్ బై nikila peddi అని ఒక పేజ్ ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి నేను దాన్ని అంత సీరియస్‌గా కూడా తీసుకోలేదు. అప్పుడు పాపప్ స్టార్ట్ చేసేసాను ఇంకా. పాపప్స్‌లోనే ఉన్నాను. అప్పుడు again I started posting on Instagram also.
హుహు. సో అక్కడి నుంచి నీకు ఇన్‌స్టాగ్రామ్ Customer.
Instagram start అయింది. బట్ నేను జాన్ 2020లో నా ఇన్‌స్టాగ్రామ్ పేజ్ స్టార్ట్ చేశాను.
కోవిడ్. రైట్.
అండ్ మార్చ్‌లో కోవిడ్ వచ్చింది.
కోవిడ్ వచ్చింది. మన ఫేవరెట్.
ఈ ముందు నాకు ఒకటే Customer ఉంది. ఫెబ్‌లో ఒక customer 20,000 saree without any questions asked, saree cost అడిగింది, తీసేసుకుంది. షిప్పింగ్ డీటెయిల్స్ ఇచ్చింది, పంపించేసాను. అంతే. I was so surprised అప్పుడు కూడా.